షాప్ ఎప్పుడు తీసుకెళ్తున్నావు లోన్ శాంక్షన్ అయింది కానీ అమౌంట్ డిస్పర్స్ అవ్వలేదు ఐ నీ అడిగానా ఎప్పుడు నేను నిన్ను డబ్బులు అడిగానా అసలు పాప ఎవరు నీ అక్క కూతురు అంటే నా కన్నా పాప మీద నీకు అక్క ఎక్కువ ఆ మాటకొస్తే నువ్వు పాపని చూసుకోవడానికి నేను నీకు డబ్బులు ఇవ్వాలి నువ్వు మంచిదాన్ని కాబట్టి అడగట్లేదు నేను ఏదో కాబట్టి ఇవ్వట్లేదు ఏంటి సడన్ గా ఎంత మంచితనం మంచితనం ఏమన్నా లాస్ పదం మంచితనం ఆ మంచితనాన్ని కాస్త అండర్లైన్ చేసి తమ్ముడు గారికి చెప్పు తమ్ముడా అంటే చందు మిద్దర్ క్లోజ్ అంటే నాకు తమ్ముడు పరిస్థితి అవుతాడు కదా ఇప్పుడు నేను డబ్బుల కోసం వేధిస్తున్నాను తనకు రాంగ్ కన్వే అయింది అనుకో తను చేసి చూశాక నన్ను ఏం చేస్తున్నాను భయంగా చందు ఏం చేశాడు ఎవరైనా కొడతారా ఆ కొడతారా ఆర్ యు షూర్ ను కరెక్ట్ నీ మీద ఒట్టు ఇద్దరు ముగ్గురు చనిపోయి ఉంటారు ఈజ్ అ వెరీ రూత్లెస్ పర్సన్ రూత్లెస్ పర్సన్ ఆ వైలెన్స్ చూసాక నాకు జ్వరం వచ్చింది క్రోసిన్ టాబ్లెట్ వేసుకున్నాను తగ్గలేదు డోలో వేసుకోవచ్చా ఆ డాక్టర్ గారిని అడుగుతాను సాయంత్రం పాపని తీసుకెళ్తావుగా వద్దులేమ్మా నీకెందుకు శ్రమ బోళ్ళ పనులు ఉంటాయిగా రేపు మంచి రోజు నేనే రాహుకాలం ముందు వచ్చి పాపన అప్పచెప్పి వెళ్తాను కానీ తమ్ముడు గారికి అదే మంచితనం అని చెప్పి అండర్లైన్ చేయమ్మా హలో దాయమాయం చారిటబుల్ ట్రస్ట్ అవునండి చందు ఐ మీన్ చంద్రశేఖర్ ఉన్నారా చందు ఉద్యోగం అనేసి రెండు వారాలు అండి చందు కోసం వచ్చారా అవును రూమ్ లాక్ చేసి ఉందని వెళ్ళిపోతున్నా అయ్యో వాడు ఇక్కడే సబ్బుకో షాంపూకు వెళ్ళుంటాడు ఓ పది నిమిషాల్లో వచ్చేస్తాడు మీరు రండి ప్లీజ్ కమాన్ పండగ కదా అని మొల్లంగా వెళ్ళానండి ఆ పండగ బస్సులోనే ట్రాఫిక్ జామ్ అయిపోయి బస్సు వచ్చే టైంకి టైం అయిందండి మీది కూడా ముల్లంగేనా అంటే మీది కూడా ముల్లంగేనా కాదు కాదు చందుది కూడా ముల్లంగే కదా అయ్యో మీరు బలెవరండి చందుది ముల్లంగేంటండి వాడిది ముంబై అయితేను వాడు ఐపీఎల్ లో కూడా ముంబై ఇండియన్స్ ని సపోర్ట్ చేస్తాడే రండి ఇంటి దగ్గర నుండి తెచ్చిన పోతరేకలు ఉన్నాయి తింటారా చాలా బాగుంటాయి ముంబై ఏంటి చందతి ముల్లంగి కదా అక్కడ మీనాక్షి అనే అమ్మాయిని లవ్ చేసి అనుకుని సిచ్యువేషన్ లో అయ్యో అది నా లవ్ స్టోరీ అండి ఏదో తాగిన మొత్తలో నా బాధ చెప్పుకుంటూ నా లవ్ స్టోరీ చెప్పాను వాడేదో కామెడీగా మీకు చెప్పు మీరు కన్ఫ్యూజ్ అయ్యి వాడ్ ఫ్లాష్ బ్యాక్ అనుకుంటున్నారేమో నేను కరెక్ట్ గానే విన్నాను చందువే మీనాక్షిని ప్రేమించానని చెప్పాడు ఫ్రెండ్ కోసం ప్రేమించిన అమ్మాయిని ఇచ్చేసాం బోర్డ్ ఫ్లాష్ బ్యాక్ ఇవ్వలమా ఏంటి వాడికి కూడా సిమిలర్ గా అలాంటి లవ్ స్టోరీ ఉంటుందండి ఒక మనిషి జీవితంలో కంపల్సరీగా ప్రేమలో పడి తీరాలని గబర్సి చందు నీకు ఎంత కాలం నుంచి తెలుసు ఆరు నెలల తెలుసు మేడం ఇద్దరం కాసి చారిటబుల్ ట్రస్ట్ ట్రస్ట్లో ఇంటర్వ్యూకి వెళ్ళా వాడు కొంచెం వచ్చింది నాకు రాలేదు రూమ్ లేదంటే తెలుగుడే కదండీ నా దగ్గర పెట్టుకున్నాను అసలు ఇవన్నీ మీరు నన్ను ఎందుకు అడుగుతున్నారో ఓ జర్లిస్ట్ కదా చందు ముంబైలో ఏం చేసేవాడు తెలియదండి మా ఇద్దరి మధ్య ఆ టాపిక్ రాలేదు రైట్ యు నో వాట్ బాలు ఐ డోంట్ ఫీల్ టు వెల్ రైట్ నా ఇఫ్ యూ డోంట్ మైండ్ కొంచెం ఇంటి దగ్గర డ్రాప్ చేస్తావా ఓకే అండి ఫైవ్ మినిట్స్ మీరు రిలాక్స్ అవ్వండి నేను ఫ్రెష్ అప్ అయ్యి వస్తాను శశిరేఖ గారు వెళ్దామా పదండి దయమైంది గారు మీరా మీరే మమ్మల్ని కాపడాలి సార్ వీళ్ళెవరో మమ్మల్ని ఎత్తుకొచ్చారు నేనే మిమ్మల్ని తీసుకురమ్మన్నాను సార్ నేను సార్ చందుగడి ఫ్రెండ్ని మా వాడు మీ ఫోటో జోబులో పెట్టుకుని తిరుగుతుంటాడు సార్ మీరు గొప్పడని చెప్తుంటాడు సార్ మీరు దేవుడు అంటాడు ఏం చెప్తుంటాడు రా వాడు దయామయంగాడు పెద్ద అయోమయంగాడు లేదు సార్ వాడి జేబులోంచి ఒక రెండు వేల కోట్లు కొట్టేసినా తెలుసుకోలేని విధవా అని చెప్పుకుంటాడు కదా వాడు రెండు వేల కోట్లు కొట్టడం ఏంటి సార్ ఆయన రెండు వేల కోట్లు మీ జోబులు ఎందుకు పెట్టున్నారు సార్ ఎవడ్రా ఈ బాబు కామెడీ చేస్తున్నాడు వాడు చందుగాడు బెస్ట్ ఫ్రెండ్ సార్ పని లేక ఖాళీగా ఉన్నాడని ఎత్తుకొచ్చేసాం ఫ్రెండువా అవును సార్ అయితే చెప్పరా ఎక్కడ వాడు నాకెలా తెలుస్తుంది సార్ ఆయన వాడు దొంగతనం చేయడం సార్ మొన్న మెస్ బిల్ కట్టాలని పదిహేను వందలు అప్పు తీసుకున్నాడు సార్ సార్ మీరే చెప్పండి రెండు వేల కోట్లు ఉన్నవాడు పదిహేను వందలు అప్పు చేస్తారా సార్ అరే వెర్రి పప్పా నా దగ్గర రెండు వేల కోట్లు కుట్టేశాడు నీ దగ్గర పదిహేను వందల రూపాయలు కుట్టేశాడు ఎంత కుట్టేశాడు అన్నది కాదురా ఉన్నదంతా కుట్టేశాడా లేదా అన్నదే వాడి కాన్సెప్ట్ రెండు వేల కోట్లు పోయింది ఆనంద్ సేఫ్ హౌస్ నుంచి కదా ఆనంద్ నీకు సంబంధం ఏంటి మీరు ఊరుకోండి మేడం ఎంత మీతో ఒక అబద్ధం చెప్తే మాత్రం రెండు వేల కోట్లు దొంగతనం వంట కట్టేస్తారా సార్ ఎక్కడో కమ్యూనికేషన్ జరిగింది సార్ మా వాడు ఫోన్స్ ఇచ్చాను అవగానే పిలిపించి అందరం కూర్చొని మనసు వైపు మాట్లాడుకుందాం సార్ క్లారిటీ వచ్చేస్తుంది వాడిని ఫస్ట్ టైం కలిసినప్పుడు నేను కూడా నీలాగే చాలా అమాయకుడు అనుకున్నాను ఏమయ్యా మనకి ఇండియా పరంగా ట్వంటీ బ్రాంచెస్ ఉన్నాయి ఎప్పుడు ఇలాంటి కంప్లైంట్ రాలేదు మ్యాటర్ రైడింగ్ దాకా వచ్చిందంటే ఏంటి మీనింగ్ ఎవడేడు చందు అని కొత్తగా చేరిన అకౌంటెంట్ సార్ ఈ నెల జీతం ఇచ్చి పారేసి పంపించాయి ఉద్యోగం చాలా అవసరం సార్ నాకు అనాథ అవసరం అంటే ఇష్టం సార్ ఎందుకంటే నేను కూడా అనాథం సార్ మా నాన్న ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో పంది కొక్కులను పట్టుకునే ఉద్యోగం సార్ అదే ఉద్యోగం రాయటానికి అంత ఆరంగా ఉందంటే ఇంక చేయడానికి అంత ఆరంగా ఊహించుకోండి సార్ ఒక రోజు పంది కొక్క పగబెట్టేసి కట్టేసింది సార్ సెఫ్టీకి అయిపోయి మా నాన్న చచ్చిపోయాడు సార్ చచ్చిపోయాడా అవును సార్ ఆ బాతో మా అమ్మ అక్క చెల్లి అందరూ బ్యాంక్ పెట్టేసుకుని మంచం ఎక్కి సినిమాలు అన్నా షార్ట్ స్టోరీస్ అన్నా నాకు చాలా అసహ్యం రా సార్ పాప మనోడే రైడ్ మ్యాటర్ అది బయటకు రాకుండా జర్నలిస్ట్ మేనేజ్ చేశాడు సార్ అవునా అవును సార్ ప్రస్తుతాన్ని కూర్చున్నాను నువ్వు వండు చెప్తాను లవ్ యూ సార్ రే ఎప్పుడు నవ్వుతూ ఉండే నీ జీవితంలో ఇంత విషాదం ఉందని నాకు తెలియచ్చింది ఐఎమ్ సారీ చూసారా మేడం వాడి కథలో ఎంత పెయిన్ ఉందో అదంతా చెప్పి మిమ్మల్ని బాధ పెట్టడం లేక ఏదో కామెడీకి ఉంటుందని నాకు అది చెప్పాడు మీరేమో వాడిని అపార్థం చేస్తున్నారు వాడికి ఎదుటి ఫీలింగ్స్ అంటే కన్సర్న్ మేడం అరే నీకు కూడా నాలాగే కామర్షియల్స్ చాలా తక్కువరా సరే మధ్యలో ఆపి జడ్జిమెంట్ లేవకు కంప్లీట్ గా విను క్లారిటీ వస్తుంది ఈసారి సెంటిమెంట్ స్టోరీ చెప్దాం రాలేదు సార్ మంచి క్రైమ్ స్టోరీ చెప్దాని వచ్చాను సార్ బడ్జెట్ రెండు వేల కోట్లు సార్ ఆనంద బాల్య దగ్గర ఉన్న రెండు వేల కోట్లు సార్ ఆనంద బాలే వాడేవుడు సార్ మీరు మరీ అంత అయితే యాక్ట్ చేయకండి సార్ మీరు ఆనందబాలి బాలి సీక్రెట్ పార్ట్నర్స్ అని నాకు తెలుసు సార్ మీకు విదేశాల నుంచి వచ్చే డబ్బు హవాలా ఆ ఆశ్రమం కూడా నడిపిస్తున్నారు నాకు తెలుసు సార్ ఆనంద బాలి దగ్గర రెండు వేల కోట్లు తెలుసు అండర్ కవర్ క్రిందటి సంవత్సరం ముంబైలో యాభై కోట్లు దొంగతనం జరిగింది ఒక్క రూపాయి కూడా రికవర్ అవ్వలేదు అది చేసింది ప్రూఫ్ ఏంటి ప్రూఫ్ లేదు కాబట్టి అది పర్ఫెక్ట్ దొంగతనం దొరకలేదు కాబట్టి నేను పర్ఫెక్ట్ దొంగని ఆనందబాలి దగ్గర నుంచి డబ్బులు కొట్టేయటం అంత ఈజీ కాదురా వాడి దగ్గర ఎవడైనా ఒక్క రూపాయి కొట్టేశాడంటే వాడిని పట్టుకోవడానికి లక్ష రూపాయలు ఖర్చు పెడతాడు మొత్తం కొట్టేస్తే సీఎం కుర్చీలో కూర్చున్న ఎవడైనా ఒక్క సంతకంతో స్టేట్ ఫ్యూచర్నే మార్చేయచ్చు అంటే ఆ పవర్ చేతిదా లేక కుర్చీదా సీఎం పవర్ కుర్చీలో ఉన్నట్టు ఆ ఆనంద్ బాలీగఢ పవర్ అంతా డబ్బులో ఉంది ఆ డబ్బు మనం కొట్టేస్తే ఆడి పవర్ అంతా మనకి ట్రాన్స్ఫర్ అవుతుంది డబ్బు తుపాకి ఈ రెండు ఎవరికి సొంతం కాదు ఆ టైంకి ఎవరి చేతిలో ఉంటే ఆడికే ఉపయోగం ఆనంద్ బాలికి వరదరాజులనే బాస్ ఉండేవాడు ఆనంద్ బాలి రిస్క్ చేసి ఆడిని వేసేసాడు హవాలా కింగ్ అయ్యాడు లేదంటే ఇంకా కిరాయి గుండగానే మిగిలిపోయేవాడు ఇప్పుడు నీ పైన ఆనంద్ బాలి ఉన్నాడు అవుతావా కింద ఉండిపోతావా నీకు ఆనంద బాలి అంటే భయం డబ్బు అంటే ఆశ ఆశ డబ్బు కంటే చాలా స్ట్రాంగ్ ఎమోషన్ ప్లాన్ ఏంటి రేపు ని డెన్లో కలుద్దాం ఈ ఆపరేషన్ చేయడానికి నాకు ఒకటి కావాలి ಆಡಿನ ಈ ಮನುಷ್ಯನೇ ಅಡಿಗೆ ತಿಳಿಯಕೂ